కానీ
హ్మ్.
చేసింది నిజంగా స్వచ్ఛంద సేవ. వాళ్ళు వాళ్ళకి ఇచ్చిందంత ఐదు వేల రూపాయలు అనేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే మామూలుగా స్వచ్ఛంద సంస్థల్లో కూడా మినిమం ఇది ఇస్తారు వాళ్ళ ఖర్చులకి.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళకి స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తుంటారు, వాళ్ళకి స్వచ్ఛంద సంస్థలో పనిచేస్తున్నారు కాబట్టి ఫ్రీగా చేస్తారు అంతా.
అవును. ఎందుకు చేస్తారు? హ్మ్.
మామూలుగా మనలాంటి వాళ్ళు వాలంటీర్కి వెళ్ళి చేస్తే ఓకే, కానీ అందులో పనిచేసే సిబ్బందికి బతకాలి కదా వాళ్ళు, వాళ్ళకంటూ ఇంతని జీతం ఇస్తారు, అది గౌరవ వేతనం అంటారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటిదే వీళ్ళకి ఇచ్చింది. ఐదు వేల రూపాయలకి ఇవాళ ఎవడండి వచ్చి పనిచేసేది?
అవును. హ్మ్.
ఎన్ని పనులు చేశారు వాళ్ళు? అన్ని రకాల సేవలు ఇంటికి తెచ్చారు, అన్ని రకాల విధానాలు తెచ్చారు. ఇవాళ చూడండి, ఇప్పుడు ఇదేదో తల్లికి వందనానికి సంబంధించి గైడ్ లైన్స్ పెట్టారు.
హ్మ్. అవును.
ఎవరు డిసైడ్ చేస్తారు ఇంతకది అర్హులా కాదా అన్నటువంటిది?
హ్మ్. హ్మ్.
ఎవరు చేయాలి?
హ్మ్.
అది లెక్కలేదే ఇప్పుడు.
హ్మ్.
ఇట్లాంటి సమస్యలు వస్తాయి. అంటే ఓ రకంగా చెప్పాలంటే మన కళ్ళ ఎదురుగుండా పంచభక్ష పరమాన్నాలు కనబడ్డాయి, ఒక్కోటి ఒక్కోటి తింటున్నాం. అకస్మాత్తుగా లాగేసేసి ఇదంతా వేస్టు, వాడు రా రక్తపు కూడు తినబాకు అని చెప్తే ఎట్లుంటుందో అలాంటి పరిస్థితి ప్రస్తుతం సచివాలయ వ్యవస్థ వ్యవహారం కానీ వాలంటీర్ వ్యవస్థ వ్యవహారం కానీ నోటి దగ్గరకు వచ్చిన ముద్దలాగుతున్నాం.
అవును. హ్మ్. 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 హ్మ్.
అది ప్రజల నోటి దగ్గరకు వచ్చిన ముద్ద.
హ్మ్.
మొదట్లో బాగానే ఉంటుంది, తర్వాత తర్వాత రోజు పోయే కొద్దీ దానికి సంబంధించి ఇప్పుడు ఒకటో రోజునే పెన్షన్లు ఇచ్చేసారు.
హ్మ్.
ఇదివరకు కూడా అట్లాగే ఇచ్చేవాడు,
నిరుద్యోగులకు భరోసా కల్పించారా? డీఎస్ఏ గాని, డీఎస్సీ నోటిఫికేషన్ గాని, ఇది గాని?
అది ఇచ్చారు కదా.
హ్మ్.
వాస్తవంగా ఆ విషయంలో ఒప్పుకోవాలి.
హ్మ్.
కాకపోతే అది వచ్చే నెలలోనూ నెల ఏడాది ఎండింగ్కి ఏదో అవుతుందంట, నడుస్తుంది అది.
అవును. ఇంకా ఉంది. అప్పుడు అది రిక్రూట్‌మెంట్ అయ్యాక ఒక రకం.
కాకపోతే అది పదహారు వేలు.
అవును.
మెయిన్ కావాల్సింది ఏంటంటే ఆల్రెడీ కంప్లీట్ అయినటువంటి వాళ్ళకి మెయిన్ ఇక్కడ రెండు రకాల ఉద్యోగాలండి.
హ్మ్.
గ్రామీణ ప్రాంత నిరుద్యోగిని సంతృప్తి పరచాలంటే టీచర్లు, పోలీస్.
అవును. హ్మ్.
టీచర్ ఉద్యోగాలకు సంబంధించి చేశారు. ఇప్పుడు పదహారు వేలకి నాకు తెలిసి ఇరవై ముప్పై లక్షల మంది అప్లై చేస్తారు.
హ్మ్.
అంటే ఇరవై ముప్పై లక్షల మందికి ఒక ఏడాది పాటు ఒక వ్యాపకం ఉంటుంది, ఒక వ్యాపకం.
హ్మ్. హ్మ్. అవును.